ప్రస్తుతం మనం నెల్లికుదురు మండలం ఎర్రబెల్లిగూడెం పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో సొసైటీ చైర్మన్ గారు పొనుగోటి దేవేందర్ రావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఎన్ని వడ్ల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు?
ఏ పెద్ద గ్రామాలు కనుక రెండే ఉంటాయి. మేతరాజపల్లి అని ఒకటి పక్క విలేజ్ ఉంటుంది, ఇక్కడ ఎర్రబెల్లిగూడెం రెండే ఉంటాయి. అట్లా
సార్, ఈ కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఎలాంటి సదుపాయాలు కల్పించారు సార్?
మేమంటే అక్కడ వచ్చిన రైతులు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఎండ కానీ అట్లాంటివి రాకుండా టెంట్లు వేయడం కానీ, మంచినీళ్ళు సప్లై చేయడం కానీ, మహిళా రైతులకు కూడా టాయిలెట్స్ కానీ ఇవన్నీ వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎలాంటి అసౌకర్యం లేకుండా వాటర్ కూడా మంచి, అది ఏమంటారు, అది మంచి మినరల్ వాటర్స్ అట్లా సప్లై చేస్తూ ఉంటాం అన్నట్టు. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అసౌకర్యం లేకుండా మెడికల్ ట్రీట్మెంట్కి కూడా అన్ని కిట్స్ గిట్లా రెడీగా పెట్టుకొని ఉంటాము. అన్ని విధాల ఇబ్బంది లేకుండా చేస్తాం.
సార్, ఇది కొనుగోలు కేంద్రాలలో అంటే రబీ సీజన్ కాబట్టి ఎండవేడి ఎక్కువ ఉన్నది, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ మజ్జిగ కానీ అందజేశారు సార్?
అన్ని విధాలుగా అందజేస్తూనే ఉంటాము. అంటే అన్ని విధాలుగా అందజేస్తాము. ఒక సొసైటీ పరిధిలో, మా ఎర్రబెల్లిగూడెం సొసైటీ పరిధి పక్కకే హాస్పిటల్ ఉంటుంది కనుక అక్కడ అన్ని మెడికల్ కిట్స్ అన్నీ ఉంటాయి. అన్ని విధాలుగా కూడా వాళ్ళకు మంచి చెడు అన్నీ అరుచుకుంటూ ఉంటాం.
సార్, మీ సొసైటీకి అంటే వడ్ల కొనుగోలు కేంద్రాల్లో కావాల్సిన పరికరాలు అయినటువంటి ఏఎంసీ నుంచి అందించేవి తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ, టార్పాలిన్లు కానీ మీకు సకాలంలో ఏఎంసీ వాళ్ళు అందించారా? అందిస్తే అవి ఎట్లా అటు పనితీరుతో పాటు మీకు ఎట్లాంటి సదుపాయాలు రైతులకు కల్పించారు?
మాకు ఏమేం కావాలనో మన వడ్డు పట్టడానికి కావాల్సిన యంత్రాలు కానీ, తార్పాలిన్ కానీ అన్ని విధాలుగా కూడా ఏమేం కావాలనో మన వేయింగ్ మిషన్స్ కానీ మొత్తం కూడా ఏమేం కావాలనో మ్యాచర్ చూసే మిషన్లు కానీ ఎన్నెన్ని కావాలనో మేము మా వాళ్ళు అడిగిన ప్రకారంగా అన్నీ సప్లై చేస్తారు.
సార్, ఏవో ఆధ్వర్యంలో ఆ కార్యదర్శి ఆధ్వర్యంలో ఆ కమిటీ వేశారు. ఆ కమిటీ నియమ నిబంధనల ప్రకారం టోకెన్ సిస్టమ్ విధానం ప్రవేశపెట్టారా?
అన్ని విధాలు కూడా వ్యవసాయ శాఖ వాళ్ళు వచ్చి వాళ్ళు తేమని గిట్ల అన్నీ పరీక్షించుకొని అన్నీ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారంగా అన్నీ కరెక్ట్ ఉంటేనే టోకెన్ ఇస్తారు వాళ్ళు. ఆ టోకెన్ ప్రకారంగానే సీరియల్ ప్రకారంగానే చేసుకున్నాం, కంప్లీట్ చేసుకుంటూ పోతూ ఉంటాం ఒకళ్ళనికొకళ్ళని అట్లా.
సార్, ఈ రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య గోనె సంచుల టెండర్ సకాలంలో ముగించకపోవడం వల్ల గోనె సంచుల కొరత ఉందంటున్నారు. మరి అలాంటి ప్రాబ్లం ఏమైనా వచ్చిందా సార్?
ఇక్కడ మా జిల్లాలో ఎప్పటికప్పుడు మా డీసీఓ గారు ఎప్పటికప్పటికి అందజేయటం జరిగింది అందజేయటం జరిగింది ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఏర్పాటు చేసిండ్రు. మొత్తం గోనె సంచులు కానీ లారీలు కానీ అన్ని విధాలుగా కూడా అరేంజ్మెంట్ అయింది. మా డీసీఓ గారు సపోర్ట్ చేసి అన్ని విధాలుగా కూడా మాకు ఎప్పటికప్పటికి అందించడం జరిగింది.
సార్, మాకు రైతులు మా దృష్టికి వచ్చిన ప్రధానమైన సమస్య సార్, ఆ అమాలీల కొరత అంటున్నారు. అమాలీల కొరత ఉంటే లారీల కొరత అంటున్నారు. లారీల కొరత ఉంటే అక్కడ మిల్లర్స్ ధాన్యాన్ని సకాలంలో దిగుమతి చేసుకోకపోవడం వల్ల చాలా రోజులు రైతులు కళ్ళాల్లో ధాన్యం నిరీక్షించాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందంటున్నారు సార్. ఈ సమస్యను ఎలా పరిష్కరించారు? మీ పాలక మండలిలో నిర్ణయం తీసుకుంటే అధికారుల దృష్టికి తీసుకుపోయారా సార్?
మేము ఎప్పటికప్పటికి మా ఉన్నతాధికారులకు, జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ గారికి దృష్టికి తీసుకెళ్తూ ఉంటాము. తీసుకెళ్తే వాళ్ళు అక్కడ ఒత్తిడి పెట్టి మన లారీలు కనుక దిగుమతి కాకపోతే అక్కడ వాళ్ళు సివిల్ సప్లై వాళ్ళతోటి కానీ లారీలు తెప్పియటంలో కానీ బార్దాన్ని తెప్పియటంలో కానీ దిగుమతి అక్కడ అన్లోడ్ చేసుకునే కార్యక్రమంలో కానీ మిల్లోళ్ళను ఎప్పటికప్పుడు కూడా వాళ్ళు అలర్ట్ చేసుకుంటూ మాకు అన్ని విధాలుగా కూడా తొందరగా పని అయ్యేటట్టుగా ఏర్పాట్లు చేయటం జరిగింది.
సార్, ఈ అంటే మిల్లర్స్ అంటే అక్కడ మీరు ఎక్కడైతే ధాన్యం సేకరణ అయిపోయిన తర్వాత ట్రక్ షీట్ కొట్టిన తర్వాత కూడా మిల్లర్ దిగుమతి చేసే టైంలో అక్కడ తాలు శాతము, తేమ, పొల్లు శాతము, మట్టి పిల్లలు ఉన్నాయని బస్తాకు మూడు నాలుగు కేజీలు కట్ చేసారని ఆ రైతులు అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
ఇక్కడనైతే అటువంటిది ఇప్పటివరకు కూడా మా దృష్టికి రాలేదు. ఎప్పటికప్పటికి వాళ్ళు ట్రక్ షీట్స్ ఇచ్చిండ్రు. ఇంతవరకు అయితే అలాంటిది కటింగ్ అనేటువంటిది మా దగ్గర జరగలేదు. అంటే ఆల్మోస్ట్ మహబూబాబాద్ జిల్లాలోనే జరగలేదని అంటారు. అందులో మా సొసైటీ నుంచి అయితే ఎక్కడ కూడా ఇంతవరకు జరగలేదు. ఈ రోజు వరకు కూడా ఎక్కడ లేదు అట్లాంటిది.
సార్, కొనుగోలు కేంద్రాలు సకాలంలో ఓపెన్ చేయకపోవడం వల్ల ఆ పచ్చిధాన్యాన్ని ఆ రైతుల కళ్ళల్లోనే తక్కువ రేటుకు దళారులకు, మధ్యదారులకు అమ్మడం జరిగింది. వాళ్ళు ఇతర మిల్లులకు సరిహద్దు దాటించారట. అదే ధాన్యాన్ని మళ్ళా మరలా అదే సొస కొనుగోలు కేంద్రాల్లో మారుపేరుతోటి కొనుగోలు అమ్మడం జరిగింది అంటున్నారు సార్. వీటిపై మీ సొసైటీ పర్యవేక్షణ ఎలా ఉంది? ఓ చైర్మన్గా మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
మాకు సకాలంలో ఓపెన్ చేయడం జరిగింది. కొంతమంది రైతులు మాత్రం వాళ్ళు ఇక్కడ ఆరబోయడము, చేయడము, మ్యాచర్ రావడానికి ఇవన్నీ లేట్ అవుతుంది అనేటువంటి కారణాలతోటి పట్టాలు కిరాయిలు ఎక్కువవుతాయని అలాంటి వాటితోటి వాళ్ళే వాళ్ళు పోయి అమ్ముకున్నారు తప్ప మిల్లల్లో మళ్ళీ దళారులు కొని మళ్ళీ ఇందులో పెట్టి అమ్మడం అనేటువంటిది జరగలేదు. ఎప్పుడూ జరగలేదు అట్లాంటిది.
సార్, మీరు కొనుగోలు కేంద్రంలో రైతు ధాన్యాన్ని అంటే ఎంత తూకం వేశారు? కింటాలా, టిక్కీలు లెక్క వేశారా?
కింటా నలభై కిలోలే ఉంటుంది. కాకపోతే ఒక ఒక బస్తాకు బదులు ఒక బస్తా వేస్తారు, అంతేగాని అంతకంటే ఎక్కువ వేయరు. ఎట్టి పరిస్థితులలో కూడా ఎక్కువ అనేది జరగలే.
మొత్తం ఎంత జోకారు? ఓకే సార్, చెప్పండి. అంటే నలభై ఒక కేజీ జోకారు.
నలభై ఒక్క కేజీ పెట్టిండ్రు.
ఓకే సార్. మరి ఈ ధాన్య సేకరణ పూర్తయిన తర్వాత రైతు కా ఖాతాలో ఎంతకాలం డబ్బు జమ చేస్తున్నారు?
ఆల్మోస్ట్ ఒక వన్ వీక్లోనే అవుతుంది. ఎక్కడన్నా కనుక కొంచెం ట్రక్ షీట్లు లేట్ అవ్వడము, మేము మా వాళ్ళు పోయి తీసుకురావడంలో గిట్లా జాప్యం జరిగితే కొద్దిగా లేట్ అవుతుంది తప్ప ఎమ్మటెమ్మటే పడిపోతాను. ఇంతవరకు ఏం లేట్ ఏం లేదు.
సార్, మద్దతు ధర ఎంత కల్పిస్తున్నారు? అలాగే సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఎంత కాలంలో రైతు ఖాతాలో జమ చేస్తున్నారు?
ఇంతవరకు అయితే రాలేదు. మరి ఇంతవరకు అయితే రాలేదు ఈ ఈ సంవత్సరానికి. ఇంతవరకు అయితే బోనస్ పడలే. లాస్ట్ ఇయర్ పడ్డది కానీ ఈ సంవత్సరం అయితే పడలే.
సార్, ఇప్పటి వరకు మీరు మీ సొసైటీ నుంచి రెండు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి అంటున్నారు. ఇప్పటి వరకు ఎంత ధాన్యాన్ని సేకరించినారు?
ఒక సెంటర్లో దాదాపు నలభై తొమ్మిది వేల బస్తాలు సాకర సేకరించినాము. ఒకడ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వేల బస్తాలు సేకరించడం జరిగింది. రెండు సెంటర్లలో కలిసి అట్లా
సార్, మీ సొసైటీ పరిధిలో రైతుల సభ్యత్వాల సంఖ్య ఎంత?
దాదాపు నాలుగు వేల ఏడు వందల మంది ఉంటారు సభ్యులు.
సార్, ఈ సొసైటీ పరిధిలో రైతుకు మీ సొసైటీ నుంచి సభ్యత్వం కల్పించాలంటే రైతు ఆ రైతుకు ఎంత భూమి కలిగి ఉండాలి, సభ్యత్వ రుసుము ఎంత వసూలు చేస్తున్నారు మీరు?
సభ్యత్వ రుసుము అనేది మూడు వందలు అట్లా ఉంటుంది. తర్వాత వాళ్ళకు అంటే ఒక హాఫ్ ఎకర్ ఉన్నా కానీ ఒక ఇరవై గుంటల భూమిని కలిగి ఉన్న రైతులకు కూడా ఇంట్లో సభ్యత్వం అనేది ఇచ్చి వాళ్ళకు లోన్లు ఇవ్వడం కూడా జరుగుతుంది.
సార్, మరి ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఇప్పటి వరకు రెండు లక్షల రుణమాఫీ ఎంతమంది జరిగింది, ఇంకెంతమంది జరగలేదు?
ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందికి జరిగింది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మందికి అంటే కొద్దిగా ఎక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళకు జరగాల్సింది ఉన్నది. ఇప్పుడు అంటే ఒక లక్ష యాభై లక్షల వరకు వచ్చింది, కానీ ఇంకా రెండు లక్షల వాళ్ళది పూర్తి కాలేదు. అంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళది కాలేదు. ఆ పైన ఉన్న వాళ్ళు అమౌంట్ కట్టుకొని కూడా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుందని నా అడ్వైజ్.
సార్, రైతులు మా దృష్టికి తీసుకునే సమస్య సార్, రెండు లక్షల లోపు కూడా ఉన్నది మా రుణం, కొంతమంది కాలేదంటున్నారు. మరి కావడా వాళ్ళకు రుణమాఫీ కావడానికి మీ పాలక మండలి ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? ఆ నిర్ణయాన్ని మీరు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి ప్రతిపాదన పంపారా సార్?
అంటే పంపినాము, పంపిన తర్వాత వాళ్ళు మళ్ళీ కొంత మళ్ళీ ఒక ఇది కూడా నాలుగవ టర్మ్ కూడా క్లియర్ చేసి ఇవ్వడం జరిగింది.
సార్, మీ సొసైటీ పరిధిలో ఆ రైతులకు అవగాహన కల్పించడానికి సంవత్సరానికి ఎన్ని మీటింగులు కండక్ట్ చేస్తున్నారు? ఆ మీటింగ్లలో రైతులకు ఎలాంటి సూచనలు, సలహాలు ఈ సొసైటీ అందిస్తుంది?
అంటే మూడు నెలల ఒకటి మీటింగ్ పెట్టుకుంటాము, కానీ ఆరు నెలలకు ఒకసారి అయితే కంపల్సరీ పెడతాము.
సార్, ఈ జనరల్ బాడీ మీటింగ్లలో రైతులకు పంట మార్పిడి విషయంలో కానీ, ఈ పెస్టిసైడ్ వాడకం పెరిగిపోయింది, వాటి తగ్గించడం విషయంలో కానీ మీరు ఎలాంటి సూచనలు, సలహాలు రైతులకు అందిస్తున్నారు సార్?
అంటే మేము మా దగ్గర ఏపపిండి కానీ అలాంటి సేంద్రియ ఎరువులను కూడా ప్రోత్సహించడం జరిగింది. అలాంటి ఎరువులను కూడా మేము సేంద్రియ ఎరువులు, ఈ రసాయనిక కాకుండా సేంద్రియ ఎరువులను కూడా ఎక్కువ ప్రోత్సహించి అమ్మడం జరుగుతుంది.
సార్, రైతులు కొంతమంది రైతులు పంట కోత దశ అయిపోయిన తర్వాత కొయ్యకాలకు నిప్పు పెడుతున్నారు సార్. ఆ నిప్పు పెట్టడం వల్ల భూసారం తగ్గిపోతుంది. భూసారం తగ్గిపోవడంతో పాటు అక్కడ మొక్కకు మేలు చేసే క్రిమికీటకాలు కూడా నశించిపోతున్నాయి. దాని ద్వారా భూసారం తగ్గడం వల్ల పెస్టిసైడ్ ఎక్కువ ఉపయోగిస్తున్నాడు. దానివల్ల ఆ పంటను ఏదైతే అంటే ప్రజలు తీసుకోవడం వల్ల విపరీతమైన జబ్బులు రావడం జరుగుతుంది. ఈ పెస్టిసైడ్ను అరికట్టడానికి ఈ సొసైటీ ఎలా రైతులకు అవగాహన కల్పిస్తుంది?
అది ముఖ్యంగా వ్యవసాయ శాఖ వాళ్ళు చేయాల్సిన పని. కాకపోతే వ్యవసాయ శాఖ వాళ్ళు మా మాకు రైతులకు ఉండేటువంటి అనుబంధం ఎక్కువ ఉంటుంది కనుక వాళ్ళు మమ్మల్ని కోఆర్డినేట్ చేసుకొని చేసుకుంటే బెటర్ అనేటువంటిది నేను చెప్పే అభిప్రాయం.
సార్, మీ సొసైటీ పరిధిలో స్వల్పకాలిక రుణాలు కానీ, దీర్ఘకాలిక ఎల్టీ లోన్లు కానీ వేటి వేటికి ఇస్తున్నారు, ఎంత మేరకు ఇస్తున్నారు?
మేమంటే ల్యాండ్ డెవలప్మెంట్ కోసం కానీ, గొర్రెలకు కానీ, తర్వాత ఏదైనా ట్రాక్టర్ గిట్లా కావాలన్నా కానీ ఇస్తానికి సిద్ధంగా ఉన్నాము.
సార్, మీరు ఈ అందించే రైతులకు స్వల్పకాలిక రుణాలు అందిస్తున్నారు అంటున్నారు. మరి రైతులకు ఆ పంట వేసిన కాలంలో అకాల వర్షాలు కానీ ప్రకృతి వైపర వైపరీత్యాల వల్ల పంట నష్టపోవడం జరుగుతుంది. దానిని అరికట్ దాని నుంచి రైతులకు ఉపశమనం కలగాలంటే ఏదైతే మీరు లోన్ అందిస్తున్నారో ఆ లోన్ కల్పనలో ఇన్సూరెన్స్ సదుపాయం ఏమైనా కల్పిస్తున్నారా?
ఇన్సూరెన్స్ అంటే అది గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ పాలసీల ప్రకారంగా వస్తుంది.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించే ఇన్పుట్ సబ్సిడీ కానీ పంటకు ఇన్సూరెన్స్ చేయడం కానీ మీరు రైతులకు ప్రోత్సాహకాలుతో పాటు అవగాహన కల్పిస్తున్నారా?
ఇంతవరకు అలాంటిది ఏమి ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఏం పెట్టలేదు.
మీరు లోన్ ఇచ్చే టైంలోనే ఆ ఇన్సూరెన్స్ కట్ చేసుకొని మిగతా డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది సార్. మరి అలాంటి మరి అవగాహన కల్పిస్తలేదు సొసైటీ?
పర్సన్స్కు ఇన్సూరెన్స్ ఉంటుంది. ఏదైనా లోన్ తీసుకున్న వాళ్ళకి ఏదైనా అకాల మరణాలు కానీ ఏదైనా సంభవించినట్లయితే ఉంటే క్లెయిమ్ వస్తానికి అవకాశాలు ఉన్నాయి.
సార్, ఈ దీర్ఘకాలిక లోన్లు అయినటువంటి అంటే ఇదే బర్రెలకు, గొర్రెలకు, కోళ్ళకు అంటే పాడి పరిశ్రమ తగ్గిపోయింది, పశుపోషణ తగ్గిపోయింది, వీటి పెంపొందించడానికి దీర్ఘకాలిక లోన్లు ఇస్తున్నారా? ఇస్తే రైతులకు ఎలాంటి సదుపాయాలు ఈ సొసైటీ కల్పిస్తుంది?
మేము డైరీ ఫార్మ్స్కి కానీ, షీప్ ఫార్మ్స్కి కానీ, దేనికైనా కానీ, వ్యవసాయ పనిముట్లకు కానీ అన్నిటికీ కూడా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ మా దగ్గర ఎక్కువ అప్రోచ్ అయిన వాళ్ళందరికీ డిసిసి బ్యాంక్ ద్వారా, బ్రాంచ్ ద్వారా ఇప్పించడం జరుగుతుంది, జరిగింది, జరుగుతుంది.
సార్, ఈ మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో అంటే ఆ అందించే జిలుగు సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, జిలుగు కానీ, పచ్చిరొట్ట కానీ, జనుము కానీ ఏమైనా మీ సొసైటీ నుంచి అందిస్తున్నారా? అందిస్తే రైతులకు ఎలాంటి సదుపాయాలు ఈ సొసైటీ కల్పిస్తుంది?
మేము ఈ సీజన్లో కానీ లాస్ట్ సీజన్లో ఎప్పుడు కానీ సీజన్ స్టార్ట్ కాగానే మన జీలుగు తీసుకొచ్చి సబ్సిడీ రేట్ల ఎంఆర్పి రేట్ ప్రకారంగా గవర్నమెంట్ ఫిక్స్డ్ ప్రకారంగా మేము రైతులకు సర్వీస్ చేస్తాము, మేము సేల్ చేసి పెడతాము.
సార్, ఈ తరచుగా ఈ అంటే పిఎస్సిఎస్ సొసైటీ పాలక మండల కాలాలు పొడిగిస్తుంటారు, ఎందుకు సార్?
అంటే మళ్ళీ ఇప్పటికిప్పటికి ఇప్పుడు ఫస్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేటిది వాళ్ళ కాలం ముగిసింది. ఫస్ట్ గ్రామ పంచాయతీ కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్, మున్సిపాలిటీ అవన్నీ పెట్టిన తర్వాత మా పీరియడ్ అప్పుడు అట్లనే వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ ఈ షార్ట్ టైంలో పెట్టేటువంటి పరిస్థితి అవన్నీ ఉన్నాయి కాబట్టి దానికి పెంచిండ్రని నేను అనుకుంటాను, నా అభిప్రాయం.
సార్, ప్రభుత్వాల నుండి మీకు పిఎస్సిఎస్ఎస్ సొసైటీ పరిధిలో ఉన్న చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు ప్రోటోకాలు అందుతుందా సార్?
అందుతుంది, అంతది అంతది ఇంకా కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేస్తే బెటర్. మేము ముఖ్యంగా రైతాంగానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులం కాబట్టి ఇంకా ప్రతి విషయంలో కూడా ఏదన్నా మీటింగ్లలో కానీ అవన్నీ కూడా ఎంత బెటర్ ఇంకా అవకాశాలు ఇస్తే మంచిదని నా అభిప్రాయం.
సార్, గతంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో అన్ని రాష్ట్ర అన్ని అంటే రాష్ట్రాలకు లేఖలు రాసింది. అంటే దాని ఉద్దేశం ఏంటంటే సహకార సొసైటీలు ఎఫ్ఈఓలుగా ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజింగ్గా విస్తరణ చేయాలని ప్రతిపాదన పెట్టింది సార్. గతంలో చాలా రాష్ట్రాలు కూడా స్పందించి అక్కడ విస్తరణ కూడా జరిగింది. ప్రతి రెవెన్యూ విలేజ్లో ప్రతి రైతుకు ఈ సహకార సొసైటీ సేవలు అందాలని ఉద్దేశం సార్. ఇక్కడ మీ సొసైటీ పరిధిలో ఏమైనా అట్లాంటి ఎఫ్ఈఓలుగా విస్తరణ జరిగే అవకాశం ఉందంటారా?
మామూలుగానైతే గ్రామీణ ప్రాంత అభివృద్ధి కావాలి, ఇక్కడ రైతాంగం అభివృద్ధి కావాలి. ఒక ఎవరి రైతులు వాళ్ళ కాళ్ళ మీద నిలదొక్కుకోవడానికి కేంద్ర ప్రభుత్వ సహకారాలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నదనేది తెలుస్తుంది. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అందుకు కూడా మద్దతు తెలిపి వాళ్ళు కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే కాలంలో అభివృద్ధికి గ్రామీణ ప్రాంతం రూరల్ డెవలప్మెంట్ కోసం ఒక సొసైటీలే దీనికి మార్గం తప్ప వేరే ఇంకొక మార్గం లేదు అనేది నా దృఢమైన నమ్మకం.
సార్, కేంద్ర ప్రభుత్వం ఇటీవల మూడు వందల పదకొండు సహకార ఎఫ్ఈఓలను విస్తరణ కోసం ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది సార్. దాని ద్వారా కేంద్ర ప్రభుత్వం విడతల వారీగా ఆ సొసైటీలకు, ఆ ఎఫ్ఈఓ సొసైటీలకు పదిహేను నుంచి ఇరవై లక్షల గ్రాంట్ ఇస్తుంది అంటుంది సార్. దీని ద్వారా ప్రైవేటు భాగస్వామ్యం కూడా కల్పిస్తారట. మరి దీని ద్వారా ఏమన్నా సహకార సొసైటీ బలోపేతమవుతూ రైతులకు ఎలాంటి సేవలు అందుతాయి అని అంటారు సార్? ఒక సీనియర్ చైర్మన్గా మీరు ఏం చెప్తారు సార్ ఈ సొసైటీల విస్తరణ గురించి?
అలాంటి అవకాశం ఉండేది ఉంటే గ్రామీణ గ్రామీణ ప్రాంతానికి, వ్యవసాయ రంగానికి, కోఆపరేటివ్ వ్యవస్థకు చాలా వెన్నెముకగా ఉంటుంది అని చెప్పి అనేది బలమైనగా నేను ఆశిస్తాను. అన్నీ మామూలుగా రైతుకు కావాల్సినటువంటి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పెస్టిసైడ్స్ కానీ అన్నీ కూడా సిమెంట్ కానీ ఎలాంటి ఖరీదు చేసుకోవాల్సిన అవసరాలన్నీ కూడా సహకార సంస్థల ద్వారానే అయితే మంచిగా ఉంటుంది అనేటువంటి నా అభిప్రాయం. అదేవిధంగా అన్ని విధాలుగా కూడా సపోర్ట్ సెంట్రల్ గవర్నమెంట్ చేస్తే ఎంత చేస్తే అంత ఇంకా రైతులకు కానీ గ్రామీణ ప్రాంతానికి ఉపయోగపడుతుంది. గ్రా మెయిన్గా ముఖ్యంగా సొసైటీలు నిలదొక్కుకోవడానికి కూడా అవకాశం. కొన్ని సొసైటీలు అయితే అసలు స్వయం ప్రతిపత్తి లేకుండా వాళ్ళకు జీతాలు కూడా వెళ్ళలేని పరిస్థితి లెక్క ఉంటున్నాయి కాబట్టి కొంత కొంత ఉపయోగపడుతుంది అనేటువంటిది బెటర్. అది
సార్, ఈ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏం వేస్తున్నారు
ఎక్కువ శాతం వరి, పత్తి.
సార్? ఈ సొసైటీ పరిధిలో ప రైతు పండించిన దాన్ని నిల్వ చేసుకోవడానికి ఏమైనా గోడౌన్స్ నిర్మాణం జరిగిందా? ఎంత కెపాసిటీ మేరకు ఆ గోడౌన్స్ పనిచేస్తున్నాయి అంటారు?
ఇప్పటివరకు మాకు ఈ నాబార్డు తోటి ఈ మా పీరియడ్లో మా పక్కన గ్రామమైన మెత్రాజ్పల్లి అనేటువంటి గ్రామంలో ఒక మంచి త్రీ హండ్రెడ్ మెట్రిక్ టన్ గోడా ఉన్నది. ఇక్కడ కూడా ఒక త్రీ హండ్రెడ్ మెట్రిక్ టన్ గోడా ఉన్నది. అక్కడ కూడా కాంప్లెక్స్లు కట్టుకున్నాం. ఈ నాబార్డు తోటి బాగా సపోర్ట్ ఇచ్చిండ్రు. అట్లనే స్టేట్ గవర్నమెంట్ షేర్ కూడా ఉన్నది. కొంత అమౌంట్ కూడా మేము కూడా మా మా దగ్గర ఉన్నటువంటి బడ్జెట్లోకి వెళ్ళి మేము కూడా కొంత కలుపుకున్నాము, కలుపుకొని చేసుకోవడం జరిగింది. కానీ ఇంకా ఏదన్నా కనుక గోడౌన్స్ కనుక కట్టినట్లయితే ఉంటే ధాన్యం అకాల వర్షాలు వచ్చినప్పుడు ఇట్లా అందులో నిల్వ చేసుకోవడానికి కూడా తడిచిపోకుండా ఉండటానికి, దూర ప్రాంతానికి వెళ్ళటానికి కూడా సమయం లేక ట్రాన్స్పోర్ట్ లేక ఇబ్బంది జరగకుండా అందులో నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది బెటర్. ఇంకా కూడా భవిష్యత్తులో గోదాములు పెంచితే మంచిది.
సార్, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ నాబార్డు గ్రాంట్ కానీ మీ సొసైటీకి ఎలా అందుతుంది? మీ సొసైటీ ఇప్పుడు ఎంత బలోపేతంలో ముందంజలో ఉంది క్రెడిట్ విషయంలో కానీ డెబిట్ విషయంలో కానీ?
మాది మేము బా మాకు లోనింగ్ ఇచ్చుట్లా కానీ మాకు కలెక్షన్ వచ్చుట్లా కానీ మేము బాగానే ఉంటుంది. మాకు రైతులు కూడా బాగానే సపోర్ట్గానే ఉంటారు. మేము దాదాపుగా ఒక ఐదు కోట్ల రూపాయలు మేము వరంగల్ డిస్ట్రిక్ట్ బ్యాంక్ నుంచి తెచ్చుకొని మళ్ళీ ఇక్కడ ఇస్తాము. ఎప్పటికప్పుడు కలెక్షన్ చేస్తుంటాం, మంచిగానే కడతాం. మాకు వన్ నెంబర్ వన్ గ్రేడ్లోనే ఉంటుంది మా సొసైటీ. జిల్లాలో మాది నెంబర్ వన్ గ్రేడ్ కిందనే ఉంటుంది, బెటరే.
సార్, ఇటీవల రాష్ట్ర సహకార సొసైటీతో పాటు వ్యవసాయ కమిషనర్ గారు ఫార్టీ ఫోర్ జీవో విడుదల చేశారు సార్. దాని ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే సీఓలు ఆ సొసైటీలో పనిచేస్తున్నారో అక్కడ ఆ సొసైటీలను ఆర్థికంగా నష్టపరిచారు, అక్కడ అవకతవకలు జరిగిన ఉద్దేశం సార్. దాంతోపాటు ఏళ్ళ తరబడి అక్కడ తిష్ట వేయడం వల్ల కూడా సొసైటీలు బలోపేతం కావట్లేవు అనేది కూడా ఒక అపవాదం సార్. ఈ బదిలీలను, సీఓల బదిలీలను మీరు ఒక చైర్మన్గా స్వాగతిస్తున్నారా సార్?
నేను తప్పకుండా స్వాగతిస్తున్నా. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర వాళ్ళు జాయినింగ్ అయిన కానించి మొదలు పెడితే రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా అదే సొసైటీని పట్టుకునే ఉంటారు. కాబట్టి ఈ చైర్మన్ల ప్రమేయం కూడా లేకుండా వాళ్ళ వాళ్ళదే ఆధిపత్యంగా ఉంటారు. కాబట్టి దాన్ని మార్పులు చేర్పులు అనేది ఉండటం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది అనేది నా గట్టి నమ్మకం.
సార్, గతంలో ఫార్టీ ఫోర్ జీవో ఉన్నది, దానికి అనుగుణంగా ఇప్పుడు ఎయిటీ టూ జీవో వచ్చింది. ఈ జీవోల ప్రకారం సహకార సిబ్బంది వేతభత్య జీతభత్యాల విషయంలో ఈ జీవో వచ్చింది సార్. వాళ్ళకు ఈ forty four eighty two G O ప్రకారం వాళ్ళకు సొసైటీలో ఉన్న సిబ్బందికి జీతభత్యాలు అందుతున్నాయా సార్?
ఎట్లా అంటారు?
ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎయిటీ టూ జీవో వచ్చింది సార్. ఆ జీవో ప్రకారం వాళ్ళ జీతభత్యాల విషయం
ఎయిటీ టూ నాకు అర్థం నాకు తెలియదు, నేను చూడలేదు.
కొత్తగా వచ్చింది.
ఇప్పటివరకు శాలరీస్ అంటే మంచిగానే ఇస్తున్నాం. అంటే గ్రామీణ ప్రాంతంలో ఇంతకుముందు కూడా ఆనవాయితీ ఏంటంటే ఎక్కడి గ్రామాలలో అక్కడి వాళ్ళనే పెట్టుకొని కొంచెం తక్కువ శాలరీస్ తోటే ఒక మరీ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా ఒక మీడియంగా నడుపుకుంటూ పోతాం. లోకల్ వాళ్ళు అయితే ఈజీ ఉంటుందని చెప్పాను, రావడం కానీ పోవడం కానీ వాళ్ళకి ఇవన్నీ ఎక్స్పెండిచర్ కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చదువుకున్న నిరుద్యోగులు ఎంతోమంది ఉంటారు కాబట్టి కొంతవరకు ఇట్లా నడుపుకుంటూ వస్తాం. ఇప్పుడు ఫార్టీ ఫోర్ జియో ప్రకారంగా శాలరీస్ పెంచి ట్రాన్స్ ట్రాన్స్ఫర్స్ ఇట్లా పెట్టినట్లయితే ఉంటే ఇంకా కూడా వాళ్ళకు ఒక గుర్తింపు, వాళ్ళకు కూడా ఒక భయం అనేది ఉంటుంది. సర్వీస్ మంచిగా చేయడానికి అవకాశం ఉంటుంది. చైర్మన్లు కూడా మంచిగా పని తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
సార్, సహకార సొసైటీ బైలా నామ్స్కి అనుగుణ ఈ సొసైటీలు పనిచేస్తున్నాయి అంటారా సార్?
పని చేస్తే, పని చేయకపోతే అక్కడ డీసీఓ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పటికప్పటికి వాళ్ళు వాచ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ వాళ్ళ కండిషన్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారంగానే మెదులుకోవాల్సి వస్తుంది. వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ను దాటి మనం చేయడానికి కూడా వీలు పడదు.
సార్, ఫైనల్గా సార్, మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు రుణాల విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ, వరకు ఎరువుల విషయంలో కానీ రైతులకు ఈ సొసైటీ ఎలాంటి సేవలు అందిస్తుంది? ఇంకా కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మీకు ఎలాంటి సహాయ సహకారాలు కోరుతున్నారు సార్ మీరు?
మేమంటే మేము ఎరువులు కూడా మేము ఇక్కడ గోడం కానీ అక్కడ గోడంలో కానీ ఎంత అంటే అంత స్టాక్ నిల్వ పెట్టుకోగలుగుతాము. ఎప్పుడు కానీ మా దగ్గర నుంచి ఒక రైతు బయటికి పోయి ఇక్కడ నిల్వ లేదు, ఇక్కడ స్టాక్ లేదు, మేము బయటికి పోయి కొనుక్కొచ్చుకుంటాము అనేటువంటి పరిస్థితి అనేది లేకుండానే మేము ఇక్కడ స్టాక్ మెయింటైన్ చేస్తాము. ఆ విలేజ్లో కానీ ఈ విలేజ్ రెండు విలేజ్లలో కూడా ఫుల్ స్టాక్ మెయింటైన్ చేస్తాం. నిల్వ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది మా దగ్గర. ఎప్పుడు రైతులు ఫర్టిలైజర్ మాకు అందట్లేదు అనేటువంటి కొరత లేదు, ఎప్పుడూ లేదు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.